భగవద్గీత సర్వ మానవాళి కోసం.
ద్వితీయోऽధ్యాయः. అవ్యక్తాదీని భూతాని వ్యక్తమధ్యాని భారత అవ్యక్తనిధనాన్యేవ తత్ర కా పరిదేవనా.
ఓ భరతవంశీయుడా, సృష్టింపబడిన ప్రాణులన్నీ పుట్టకముందు అవ్యక్తములు, జీవిత కాలంలో వ్యక్తములు, మరల మరణించిన పిదప అవ్యక్తములు. కావున శోకించుట ఎందులకు? ఆత్మకు సంబంధించినంతవరకు ఉన్న శోక కారణాన్ని, శరీరానికి సంబంధించినంతవరకు ఉన్న శోక కారణాన్ని శ్రీకృష్ణుడు పోగొట్టాడు. ఇప్పుడు ఈ రెండిటినీ ఈ శ్లోకంలో పోగొట్టాడు. శ్రీమద్భాగవతంలో నారద మహర్షి యుధిష్ఠిరుడికి ఈ విధంగానే ఉపదేశించాడు. యన్మనస్యసే ధ్రువం లోకం అధ్రువం వానా చోభయం సర్వదా నహి శోచ్యాస్తే స్నేహదన్యత్ర మోహజాత్. నీవు ఈ యొక్క వ్యక్తిత్వాన్ని నిత్యమైన ఆత్మగా భావించినా, లేదా తాత్కాలికమైన శరీరముగా భావించినా, లేదా ఊహకందని ఈ రెండిటి కలయికగా భావించినా నీవు శోకించతగదు. శోకమునకు మూల కారణం భ్రమ వల్ల కలిగిన మోహం మాత్రమే. భౌతిక జగత్తులో ప్రతి ఒక్క జీవాత్మ మూడు శరీరాలచే కట్టుబడి ఉంటుంది. స్థూల శరీరం, సూక్ష్మ శరీరం, కారణ శరీరం. స్థూల శరీరం పంచభూతములతో తయారు చేయబడినది. భూమి, నీరు, అగ్ని, గాలి, ఆకాశము. సూక్ష్మ శరీరం పద్దెనిమిది మూల వస్తువులతో కూడినది. ఐదు ప్రాణవాయువులు, ఐదు కర్మేంద్రియములు, ఐదు జ్ఞానేంద్రియములు, మనస్సు, బుద్ధి మరియు అహంకారం. కారణ శరీరం అంతులేని గత జన్మల కర్మల ఖాతా కలిగి మునుపటి జీవితాల నుండి ఉన్న సంస్కారములతో కూడి ఉన్నది. మరణ సమయంలో ఆత్మ తన స్థూల శరీరాన్ని విడిచిపెట్టి తనతో పాటు సూక్ష్మ కారణ శరీరములను తీసుకుని వెళుతుంది. భగవంతుడు మరల ఆత్మకి మరి ఒక స్థూల శరీరాన్ని దాని సూక్ష్మ కారణ శరీరాలకనుగుణంగా ఇచ్చి దానికి తగిన తల్లి గర్భంలోనికి ప్రవేశపెడతాడు. ఆత్మ ఒక స్థూల శరీరాన్ని వదిలివేసిన తరువాత వేరే స్థూల శరీరాన్ని తీసుకునే మధ్యలో ఒక పరివర్తన దశ ఉంటుంది. ఈ దశ కొన్ని క్షణాల నుండి కొన్ని సంవత్సరాల వరకు ఉండవచ్చు. కాబట్టి పుట్టుక ముందు ఆత్మ అవ్యక్తమైన సూక్ష్మ కారణ శరీరాలతో ఉంటుంది. మరణం తరువాత కూడా అది అవ్యక్త స్థితిలో ఉంటుంది. ఈ మధ్యలోనే అది వ్యక్తమవుతుంది. కాబట్టి శోకించడానికి మరణం కారణం కారాదు.